Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to filmibeat.com.
Hi, welcome to Filmibeat. బీభత్సమైన వరుస విజయాలతో డబుల్ హ్యాట్రిక్ సాధించిన న్యాచురల్ స్టార్ నాని మరో 2-3 ఏళ్ల వరకు ఆగేలా లేడు. నిన్ను కోరి సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించిన నాని తన తర్వాతి 2 సినిమాలను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఒకటి దిల్ రాజు ప్రొడక్షన్లో వేణు శ్రీరామ్ దర్శకత్వంలో తెరకెక్కనున్న MCA. MCA అంటే మిడిల్ క్లాస్ అబ్బాయి. తర్వాత మేర్లపాక గాంధీ దర్శకత్వంలో రానున్న కృష్ణార్జున యుద్ధం. ఈ చిత్రంలో కృష్ణ అర్జున్లుగా నాని డ్యూయల్ రోల్ చేయబోతున్నాడు. ఇప్పుడు నానిని కాసేపు పక్కన పెడదాం. ఫిదా సినిమాతో కుర్రాలను ఉక్కిరి బిక్కిరి చేసేసింది Sai Pallavi. భానుమతి క్యారెక్టర్తో తెలంగాణ అమ్మాయిలా ఆకట్టుకుని మర్చిపోకుండా చేసింది. Varun Tej ని ఎవ్వరూ పట్టించుకోవడమే లేదు. ఈ సినిమాలో వరుణ్ అంటూ ఒకరున్నారని, తాను బాగా చేశాడని చెప్పుకోవడమే మానేశారు ప్రేక్షకులు. ఎక్కడ చూసినా భానుమతి, Sai Pallavi. మరి అంతా ఇంతా కాదు, Sai Pallavi నటన పీక్స్ అక్కడ. ఎంత గట్టిగా అనుకున్నా భానుమతి ఉండగా వరుణ్ణి తలుచుకోవడం చాలా చాలా కష్టం. అయితే అసలు విషయం ఏంటంటే నాని నటించనున్న MCA సినిమాలో నాని సరసన Sai Pallavi నటించనుంది. ఈ సినిమాలో శ్రావణిగా మరెవరో కాదు, మన సాయి పల్లవే నటించబోతోంది. ఫిదా చూశాక Sai Pallavi తర్వాతి సినిమాల కోసం ఎదురు చూస్తున్నారు ఆమె అభిమానులు. ఇద్దరు న్యాచురల్ యాక్టర్స్ కలిసి MCAలో కనిపిస్తున్నారంటే, పైగా దిల్ రాజు ప్రొడక్షన్లో అంటే హిట్టు బొమ్మ అని కన్ఫర్మ్ అయిపోయింది. మిడిల్ క్లాస్ అబ్బాయితో శ్రావణి క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది ఏంటనే విషయాలు ఇంకా బయటికి రాలేదు. ఫిదాలో వరుణ్ణి డామినేట్ చేసేసింది Sai Pallavi. ఈ విషయం ఏకంగా వరుణే ఒప్పేసుకున్నాడు. ఇక నానిని కూడా డామినేట్ చేస్తుందంటారా? ఏమో చూద్దాం. ఎందుకంటే భానుమతి ఒక్కటే పీస్, హైబ్రిడ్ పిల్లక్కడ. మొత్తానికి టాలీవుడ్లో తన టైం షురూ చేసింది Sai Pallavi. ఇక మిగిలిన హీరోయిన్లకి Sai Pallavi పెద్ద చెక్ పెట్టేసినట్టే. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.